అసలు ఇండియన్స్ ఇండియన్స్ అసలు మీరు ఇండియన్సా వేస్తున్నా భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ అమిత్ షా తండ్రి గాని తాత గాని ఆంగ్లకి చిట్టు ఎవరు రాసిండ్రు గాంధీని ఎవరు చంపం ఇందిరాగాంధీని ఎవరు చంపం ముస్లింలు చంపింద్రా ఈ బ్యాంకులను ఎవరు దోసుకున్నారు ముస్లిం దోసుకున్నారా లలిత్ మోడీ ముస్లిమా నీరవ్ మోడీ ముస్లిమా విజయ్ మాల్యా ముస్లిమా అమెరికాలో నలభై లక్షల మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు మోడీ గారు అమిత్ షా గారు అట్లనే నీ హిందువులు ఇండియన్స్ ని మా దేశం కెళ్ళి నీ కానీ ట్రంప్ కానీ ఎలా అలా ఎక్కడ వచ్చి ఉండాలి ఆ నలభై లక్షల మంది ఎక్కడ ఉండాలి ఇతర దేశాల్లో ఉన్నటువంటి భారతీయులను కోట్లాది మందిని మీరు ఇండియన్స్ మా దేశంలో ఉండొద్దని ముస్లిం దేశాలు ఎలా ఎక్కడ ఉండాలి ముస్లిం కా ఇరాని ఛాయ్ బిర్యానీ అయితే మంచిగా ఉంటుంది ముస్లింలు మంచిగా ఉండరు ముస్లిం దేశాల పెట్రోల్ బాగుంటుంది ముస్లింలు బాగుండరు సౌదీరాజు తోటి అలై బలయ్ బాగుంటుంది ముస్లింలు బాగుండరు క్రిస్టియన్స్ బాగుండరు కానీ రసల్ విమానాలు క్రిస్టియన్లు కావాలి క్రిస్టియన్ దేశాలు బాగుంటాయి కానీ వాళ్ళు కనుగొన్న విజ్ఞానం అంతా కావాలి ఏం కనుగొన్నారా మీరు ఓకే నేను హిందువునే నేను బీసీ హిందువును మోడీ గారు నువ్వు బీసీ అంటున్నావు కదా బీసీల కోసం ఏమైనా చేసినావా ముస్లింలను పక్కకు పెట్టు సరే మా మతస్తులు కదా మా బీసీల కోసం ఏం చేసినావు మా ఎస్సీల కోసం ఏం చేసినావు ఏమన్నా రిజర్వేషన్ సింగ్ మండల్ కమిషన్ వస్తే మీరేం మీరు మేము అని అయోధ్య ఉద్యమం తీయలేదా మీరు బీసీలకు అనుకూలమా మీరు ఎవరికి అనుకూలం కాదు సైతాన్ ఎవరికి అనుకూలంగా ఉంటారాది शैतान एवं अनुकूल एक दी एक मिसाल बता तुम्हारी शैतान आई कहते उसको वो मनुष्य नरम बट्टिंदी शैतान पकड़े कहते उन शेर पिया उसके बाद बिच्छू काटा उसको क्या करता बंदर बंदर को पहले बंदर है वो उसको शैतान पकड़ा शेर पिया उसको बिच्छू काटा और मोडी हमेशा वही कर रहे काम हाई भाई हाँ అదే ఈ దేశంలో ఈ దేశంలో నిరుద్యోగం రెండు కోట్ల మందికి ఇస్తాను ఇచ్చిన ఎవరికన్నా నోటు బంద్ చేసినావు నీ సూరత్లనే మొత్తం మార్వాడిని నేను శవయాత్ర చేశారు చిక్కు శరం ఉండాలేమన్నా జిఎస్టీ అన్నావు జీఎస్టీ వాళ్ళ ఎన్ని పరిశ్రమలు మూతబడ్డాయి నోటు బంద్ చేస్తావు నువ్వు నోటు బంద్గా నిరుద్యోగం బంద్ చేయు పాకలి బంద్ చేయు నిరుద్యోగం బంద్ చేయు ఆకలి బంద్ చేయని చెప్తున్నాం అభివృద్ధి చేయమని చెప్తున్నాం మొత్తము దేశ స్వాతంత్ర్యంలో లేరు వీళ్ళు దేశ అభివృద్ధిలో లేరు ఒకటి మాట నేను అడుగుతా లాస్ట్ కి తాజాపైకి ఒకటే నిమిషం అడుగుతున్నా నీకు బలం ఉందని పార్లమెంట్ లేదంటే చట్టాలు చేస్తారా ఇక్కడ బాధిస్తారు అసిద్దు గారు ఉన్నారు రాజ్యాంగము ఏ చట్టం చేస్తే అది అది నడవది రాజ్యాంగం మూల సూత్రాలకు వ్యతిరేకంగా ఏది చేసినా లో బిల్లు పెట్టినా ఫోటో లాంటివి కూడా ఎత్తేసిండ్రు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సందర్భంలో చెప్పాడు నన్ను నా రాజ్యాంగాన్ని బతికించండి నేను బతికినట్లే నా రాజ్యాంగాన్ని చంపితే నేను చనిపోయినట్టే చెప్పిండు ఇప్పుడు మనం అంతా ఏం చేద్దాం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా మనం బతికించాలి అప్పుడే ఈ ఇండియా కూడా అన్ని మతాలు అన్ని కులాలు కూడా బతుకుతాయని నేను భావిస్తున్నా మనమందరం కూడా ఇంతకుముందు మల్లేష్ గారు చెప్పింది ఇవన్నీ కహానీలు వద్దు బాయ్ భారత్ డెవలప్ చేస్తే చేయండి ఇంకోసారి కూడా అవకాశం తీసుకోండి లేదంటే మిమ్మల్ని భారత్ నుంచే బీజేపీని పక్కకు అవసరం ఉంది ఒకటే ఒకటి మనం ఇంకోటి రెచ్చగడుతున్నాం కాంచీరామ్ సా పెద్ద మనిషి ఒక మనిషి మాకు నేను గతంలో బీఎస్పీలో కూడా పనిచేశాను గాలియా దియతో తాలియా బస్తా గాలియా దిస్తూ తాలియా బస్తా మనం ఒకటి ఆలోచన చేయాలి ఒకటే ఒకటి అన్నిటికంటే బుల్లెట్ కంటే ఒకటి వన్ ఓట్ వన్ వాల్యూ ఎవరికి ఓట్ వేయాలను మీకు తెలుసు పార్లమెంట్ లో ఎవరైతే దొంగలు ఉండే అప్పుడు సీఏపీ పోయి సీఏఐ ఆ దానికి ఎవరైతే ఓట్లు వేసిండ్రో మీరందరూ గుర్తుంచుకోవాలి ఎన్ఆర్సీ ఉండాలని ఉండాలని ఉండాలనేవైతే పార్టీలు మద్దతు చేసినాయో ఆ పార్టీలన్నింటి భారతదేశం వైపుకు అవతలి పారగొట్టాలి ఒకటొకటి జ్ఞాప